Hi bro, నా పేరు హర్ష.
మీ పేరు?
నా ఫేవరెట్ హీరో ప్రభాస్ కాబట్టి రెండు కలిపి హర్ష ప్రభాస్.
హర్ష. సీజన్ 9
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తూనే ఉన్నా ఎప్పటి నుండో.
ఎలా అనిపిస్తుంది?
ఎలా అంటే షష్ఠి వర్మ రిటైర్మెంట్ అయిపోయింది, ఇంకా దాని పేరు ఏం పేరు ఎలిమినేట్ అయిపోయింది, అన్ని అయిపోయినాయి. ఇంకా షష్ఠి వర్మకి బిగ్ బాస్ తోటే పునఃస్థాపితం చేసేసారనమాట జనాలు.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్?
తనుజ గేమ్ ఎలా అనిపించింది?
తనుజ గేమ్ ఎలా అనిపించింది అంటే గందరగోళం, అలా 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 ఏదో చేసిన క్యూట్ క్యూట్ గా ఉందిలే కానీ కాకపోతే ప్రతి అడ్డమైన విషయాల గురించి అందులో తలకాయ దూరుస్తుంది కాబట్టి నచ్చలేదు.
ఎందుకు సరిగా ఆడట్లేదా? క్యూట్ క్యూట్ గా ఉంది, మంచిగా ఆడుతుంది అని చెప్పి.
తనుజ కంటే ముందు అడ్డమైన విషయాలు తలదూర్చేది మాస్క్ మ్యాన్. వీడికి ఎందుకో తెలియదు, ప్రతి దాంట్లో పోయి పుల్ల గుచ్చుతా ఉంటాడు. ఇలా చేస్తే నువ్వు ఎలా బ్రో నెక్స్ట్ వీకే ఎలిమినేట్ అయిపోతావు. ఇలా చేస్తే కొద్దిగా ఆట మార్చుకో.
అంటే ఈ వీకే అవుతారని చెప్పేసి అనుకున్నారు మాస్క్ మ్యాన్.
ఈ వీక్ మన ప్రియా గానీ లక్స్ పాప గానీ మాస్క్ మ్యాన్ గానీ ముగ్గురిలో ఎవరో ఒకరు అవుతారు పక్కా.
అంటే మాస్క్ మ్యాన్ కి ఓటింగ్ అనేది తక్కువ ఉంది అండ్ ప్రియా కూడా కొంచెం తక్కువగా ఉంది. ఇద్దట్లో ఎవరో ఒకళ్ళు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు.
100% అయితే నాగార్జున గారి నోట కూడా రాలేదు కానీ ఇప్పుడు ఎడిటింగ్స్ ఇవన్నీ చూస్తా ఉంటే ప్రియానే ఎలిమినేట్ అయ్యేలా ఉంది. మాస్క్ మ్యాన్ నెక్స్ట్ వీక్ అయితేనేమో మన సుమన్ శెట్టికి అయితే తిరగలేదు, జీరో నుండి హీరోగా ఎదిగిపోతున్నాడు అనమాట. 50 డేస్ తర్వాత సుమన్ శెట్టి గురించి మాట్లాడుకుందాం.
సుమన్ శెట్టి గారు ఓన్లీ ఎమోషనల్ గా మాత్రమే ముందుకెళ్తున్నారు, గేమ్ ఇదంతా సరిగా చేయట్లేదు అని చెప్పి అంటున్నారు.
సుమన్ శెట్టి 2.0 స్టార్ట్ అయింది, అర్థమైందా? వేరే లెవెల్లో ఉందన్నమాట. ఆయన ఇంకా ఆయన మొత్తం వదిలిపెట్టాడు. ఇంతకుముందు అమాయకత్వం అయ్యా బాబు అనేటిది వదిలిపెట్టేశాడు అనమాట. మొత్తం యాక్షన్ ఇట్లా రొమ్ము విరిచి మరీ వస్తున్నాడు అనమాట బిగ్ బాస్ లో.
అంటే ఒరిజినాలిటీని ఇప్పుడు బయట పెట్టాడు.
ఇదే కదా మేము కోరుకునేది, ఆ ఒరిజినాలిటీ ఇప్పుడు బయట పెట్టాడు. ఎందుకంటే ఆయన మంచికి మంచి చెడుకు చెడు అన్నట్టు ఇన్ని రోజులు ఆడాడు అనుకుంటా, ఇప్పుడు మంచి పనికి రావట్లేదని ఇంకా చెడు వైపు దూసుకెళ్ళిపోయాడు అనమాట.
రీతు చౌదరి ఎలా ఆడుతుంది?
రీతు చౌదరి ఇంకా ఆమె పులిహోర, నాకు ఇంకా ఆమె చూస్తే ఎప్పుడు పులిహోర అనిపిస్తూ ఉంటది. మన డైమండ్ పవన్ ఉన్నాడు కదా, ఆయన పట్టుకుంది. నెక్స్ట్ ఏమన్నా వీళ్ళిద్దరిలో ఎవరైనా కప్పు కొడితే ఇద్దరు కలిసి హీరో హీరోయిన్ గా చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను.
కళ్యాణ్ తో కూడా సేమ్ ర్యాపో అనేది నడిపిస్తుంది. మరి ఎవరితో మీకు పర్ఫెక్ట్ అనిపించింది?
వాళ్ళు ఎలా అంటే ఏమో ఒకవేళ ఎలిమినేట్ అయిపోయినా కానీ నెక్స్ట్ వీళ్ళు విన్ అయ్యారనుకో, వాళ్ళతో పాటు హీరోయిన్ ఛాన్స్ కొట్టేద్దని ఇంకా ప్రేమైన నడుపుతా ఉంది. ఇంకేముంది
కేవలం హీరోయిన్ ఛాన్స్ కోసమేనా లేదా కంటెంట్ ఏమైనా ఇస్తుందా?
కంటెంట్ అంటే ఇంక జనాలు తెలిసిపోతూనే ఉంది కదా ఆమె చేసే పాలతు పనులు. ఇంకేముంది ఆల్రెడీ ఈ స్క్రిప్ట్ లాంటివి చేయాలంటే ఇంతకుముందు ఆల్రెడీ పల్లవి ప్రశాంత్ చేసిండు, మళ్ళీ కొత్తగా చేయాలంటే ఏముంటుంది?
తనుజ
కామనర్స్ ఎలా ఆడుతున్నారు?
కామనర్స్ పర్లేదండి, బాగానే పవన్ కళ్యాణ్ ఇదంతా పర్లేదు, సూపర్.
తనుజ
తనుజ, ఇంకా తనుజ అంటే సుమన్ శెట్టిని బాగా టార్గెట్ చేస్తుంది ఆ అమ్మాయి. సుమన్ శెట్టి గారి మీద ఎందుకు మీకు ఇంత ఇంత బాధ ఎందుకు చెప్పండి? కళ్ళజోడు తీసినా కానీ ఏడుపు రావట్లేదు ఆయన గురించి. ఎందుకంటే మీరు చేయబట్టి ఆయన 2 కేజీలు తగ్గాడు, మీ మీద నేను కేసు పెడతాను, మీరు కొద్దిగా ఆయన ఫుడ్ పెట్టాలి, ఆయన కింద పడేది, ఆయన కాలు చేయరు దేవుడండి బాధ్యుడా గుంజేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గుంజేస్తున్నారు మీరు?
ఇమాన్యుయల్ ఎలా ఆడారు?
హిమాలయ గారు ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ముందు ఒక మేకప్ బాక్స్ పక్కన పెట్టుకోవాలి, అలా ఆడుతున్నాడు.
అంటే అర్థం కాలేదు.
ఆయన గురించి చెప్పుకోవాలంటే మేకప్ బాక్స్ పక్కన పెట్టుకోవాలంటున్నాడు, ఎందుకంటే మొత్తం ఏదో ఫేస్ రాసుకొని ఆడేస్తున్నాడు కదా.
ఓకే.
ఆయన గురించి ఎవరు పట్టించుకోవట్లేదు ఇమానుయల్ గురించి.
రాము రాథోడ్?
రాము రాథోడ్ గారు పర్ఫార్మెన్స్ పర్లేదండి, ఆయన కొద్దిగా ఎందుకంటే ఆయన బయోపిక్ మొన్న నేను చర్చ చూసా.
పర్లేదు.
డబ్బులు లేని టైంలో ముంబైలో ప్లాస్టిక్ బాటిల్స్ అమ్ముకొని ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చాడంట. అప్పటి నుండి ఆయన మీద నాకు కొద్దిగా జెన్యున్ ఫీలింగ్ కలిగింది అనమాట. ఓకే, ఇంత హార్డ్ వర్క్ చేసి ఇంత సక్సెస్ అయ్యాడు, ఆయనకి కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తామని అన్నట్లుగా ఉంది. మన సుమన్ శెట్టి కూడా ఆయన ఓన్ డైరెక్టర్ తేజ గారి కోసం ఇంట్లో ఒక రూమ్ కట్టి పెట్టాడు అనమాట. అంటే ఇంత మంచి మనసులు ఉన్న వీళ్ళకే సపోర్ట్ చేయాలి మరి. వాళ్ళకు వాళ్ళు సపోర్ట్ చేసుకుని, అంటే నేను బయటకు వస్తే నేను ప్రజలకు కానీ ఎవరికైనా సహాయం చేస్తాను అనుకున్నాను సపోర్ట్ చేయాలి. పిచ్చి పిచ్చోళ్ళు సపోర్ట్ చేస్తే ఏం ప్రయోజనం ఉంటుందండి. వీళ్ళైతే నాకు నచ్చారు, బాగుంది వీళ్ళ ఆట కూడా.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
100% అయితే ప్రియా, మాస్క్ మ్యాన్, మన లక్స్ పాప, ముగ్గురిట్లో ఎవరో ఒకరు.
మిగతా బిగ్ బాస్ తో పోలిస్తే ఈ బిగ్ బాస్ ఎలా అనిపించింది?
ఈ బిగ్ బాస్ ఇంకా నేను ఎప్పుడు ఫస్ట్ నుండి కూడా ఇదే చెప్తున్నాను, మొన్నటి వరకు కొద్దిగా డిజాస్టర్ అని అనిపించింది. ఇప్పుడు సుమన్ శెట్టి గారి ఎలివేషన్స్ తోటి కొద్దిగా ఓకే, ఒక 25% పెరిగింది అనిపించింది. ముందు ముందు చూడాలి, ఇంకా నచ్చితే నచ్చొచ్చు, నచ్చకపోతే నచ్చకపోదు, ఇంకంతే.